నమో వెంకటేశాయ నమః. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వచ్చేసి పెద్ద పెండలంతో పకోడీ. దానికి కావాల్సిన పదార్థాలు పెద్ద పెండలం అన్నమాట అండి. ఇది దుంపలా ఉంటుంది, అది లాస్ట్ది అన్నమాట. ఇది చెక్కేసి కూరాలి, కోరి మిషన్ తోటి, మిషన్లు ఉంటాయి కదా, దాంతో కోరి పకోడీ అన్నమాట. పకోడీ వేసుకుంటే చాలా బాగుంటుంది. వరిపిండి, కరివేపాకు, శనగపిండి, పచ్చి నానబెట్టినవి అన్నమాట, పల్లీలు, కారం, సాల్ట్ కలిపేసి పకోడీ వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చింది లేదన్నా నా కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇవన్నీ చెక్కేటప్పుడు మీకు చూపిస్తాను, కలిపేటప్పుడు. అయిపోయిందండి. ఇలా కోరేసాను అన్నమాట. ఇది మిషన్తో కోరాను, ఇలా కోరేసుకోవచ్చు. ఒక స్పూన్ కారం, వెల్లుల్లిపాయ, అల్లం పేస్ట్ అన్నమాట. చిన్న పసుపు, చిటికెడు పసుపు. ఆయిల్ పెట్టాను అనమాట. స్టవ్ అంటించి ఆయిల్ పెట్టానండి. ఇలా కలిపేసాను. మనం శనగపిండి చట్నీ, శనగపిండితో పకోడీ కాకుండా ఇలా కూడా బాగుంటుంది. ట్రై చేస్తాను. ఉల్లిపాయ దీంట్లోనే పచ్చిమిరకాయలు కూడా కచ్చాపచ్చా దంచేసి వేసాను, బాగుంటుంది. అలా ఉల్లిపాయలతో కూడా వేద్దామని ఉల్లిపాయలు కట్ చేశాను.
పకోడీ తీస్తాను, ఉల్లిపాయలు వేసి కూడా వేస్తున్నాను అనమాట. అలాగే వేసాను, ఉల్లిపాయ వేసింది అనమాట ఈ పకోడీ. పెద్దపెండ్లంతో పకోడి.
ఉల్లిపాయ వేసింది, ఉల్లిపాయలు వేయాలన్నమాట. ఇవన్నీ అయిపోయింది. పెద్దపెండ్లం దుంపతో పకోడి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మన దెబ్బ పకోడీ ఎలా ఉంటుందో బయట నుంచి తెచ్చుకునే కంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ట్రై చేయండి.